ఇండిపెండెంట్ గా పోటీ చేస్తా. గుత్తుల సూర్య నారాయణ బాబు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం కోటవీధిలో ఉన్న గుత్తుల సూర్యనారాయణ బాబు గృహం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని, గతంలో 2 సార్లు తెలుగుదేశం, 5 సార్లు ఇండిపెండెంట్ గా చేసిన అనుభవం ఉందని, ఈసారి కూడా ఇండిపెండెంట్ గా చేస్తానని, ఇంకా టైం ఉంది గనుక తెలుగుదేశం, జనసేన, బీజేపీకి అప్లికేషన్ ఇచ్చానని, 3 వాటిల్లో ఏదైనా మార్పులు జరిగితే నాకు ఇచ్చే అవకాశం ఉందని, ఇవ్వకపోయినా ఇండిపెండెంట్ గా చేయడం తథ్యం అని తెలియజేశారు. ఈ సందర్భంగా విలేకరులు వచ్చే ఎన్నికల్లో డబ్బే ప్రధానమని, దానికి మీరు ఎంతవరకు నిలబడగలుగుతారు అని ప్రశ్నించగా, నా దగ్గర ఉన్న కార్యకర్తలు అభిమానంగా వస్తారు గాని గత 30 సంవత్సరాలుగా డబ్బే ప్రధానం అనుకున్న కార్యకర్తలు ఎవరూ లేరని, నా ఇంటి దగ్గర ఏ కార్యక్రమం జరిగినా నా అభిమానులు కార్యకర్తలు ఎవరికి వారే స్వచ్ఛందంగా డబ్బులు వేసుకుని కార్యక్రమాలు జరిపిస్తారు, కానీ ఎప్పుడూ నా దగ్గర డబ్బులు తీసుకోలేదని ఈ సందర్భంగా తెలియజేశారు. గతంలో శెట్టి బలిజీ జిల్లా నాయకుల సమక్షంలో కుల ఒప్పందం జరిగిందని, కులం తరపున ఒకరే పోటీలో ఉండాలని పెద్దలు తీర్మానించగా అప్పుడు కూడా నేనే త్యాగం చేశానని, కానీ తరువాత ఎన్నికలలో ఒప్పందం ప్రకారం నేను పోటీ చేయవలసి ఉండగా పిల్లి సుభాష్ చంద్రబోస్ కులోప్పందాన్ని తుంగలోకి తొక్కి నాకు అన్యాయం చేశారని, అప్పుడు పెద్దలు కూడా మౌనం వహించగా ఇప్పటివరకు నా వెన్నంటే ఉండి నా కార్యకర్తలు, నా అభిమానులు మరోసారి ఇండిపెండెంట్గా చేయమనడంతో ముందుకు వెళ్తున్నానని, ఇప్పటికైనా పెద్దలు గ్రహించి నాకు మద్దతు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
ఓకే రెడీ
సార్, గట్టిగా మాట్లాడాలి.
రామచంద్రపురం నియోజకవర్గం ప్రజామనుషులందరికీ మనవి. రామచంద్రపురం నియోజకవర్గ జన ఓటర్లకు అందరూ కూడా విజ్ఞప్తి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా, పత్రికలందరికీ కూడా నమస్కారాలు. రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలలో పార్టీ టికెట్ కోసం ప్రధాన పార్టీలు అన్నింటినీ కూడా తటస్థ కోటాలో టికెట్ ఇవ్వాల్సిందిగా దరఖాస్తు చేయడమైనది. లాస్ట్ వరకు కూడా టికెట్ కోసం ప్రయత్నం చేయడం జరిగింది. టికెట్ ఇస్తారని ఆశించాము. ఇవ్వలేకపోయినందుకు గతంలో 2 సార్లు టీడీపీ మీద 5 సార్లు ఇండిపెండెంట్గా పోటీ చేశాను కాబట్టి రేపు వచ్చే ఎలక్షన్లో 8వసారి కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నాను. ఈ రోజు మంచి ముహూర్తం పెట్టుకోవడమైనది. 22/4/2024 తేదీన నామినేషన్ అయిపోతున్నాను ఇండిపెండెంట్గా. ఈ లోపల ఏదైనా టికెట్లు మారినా, వాళ్ళు పిలిచినా ఇచ్చినా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇవ్వలేకపోయినా సరే ఇండిపెండెంట్గా పోటీకి సిద్ధపడి ఉన్నాను.
ఏమన్నారు ఇస్తానన్నా తీసుకుని సిద్ధంగా ఉన్నాను, ఎవరకపోయినా ఇన్ని కూడా సిద్ధపడి ఉన్నాను.
మరి మరి ఇక్కడ లోకల్లో నాయకులు అయ్యి అందరూ ఏమన్నా మద్దతు ఏమన్నా ఇస్తామని ఏమన్నా చెప్పారండి?
నేను స్టాండ్ అయిన తర్వాత మొత్తం అన్ని పార్టీ నాయకులు కూడా నాకు సపోర్ట్ చేయడానికి ఉన్నారు. నేను స్టాండ్ అవుతున్నా లేదో తెలియదు కాబట్టి అందుకని ముందు ప్రకటిస్తున్నాను. అన్ని పార్టీ నాయకులు, అన్ని సంఘ నాయకులు నాకు ప్రోత్సాహం, నాన్న చెయ్యాలి, పోటీ చేయాలి, వీళ్ళందరూ నాకు క్యాండిడేట్లు వచ్చారు. ఇప్పటికి 12 మంది లోకల్ క్యాండిడేట్లు వచ్చారు. టీడీపీకి 13 క్యాండిడేట్ లోకల్ క్యాండిడేట్, నా లోకల్ క్యాండిడేట్లు. నువ్వు ఒక్కడివే నా లోకల్ 30 సంవత్సరాలు నిలబడి ఉన్నావు, ప్రత్యర్థులకి పోటీగా నిలబడి ఉన్నావు, నీకు ఓటీ తీరుతాం, నువ్వు ఎవరిని కలలేదు, పారిపోలేదు. ఇప్పుడు పోటీ చేసిన అందరూ పారిపోయారు, ఎవరు నిలబడలేదు. నేను ఒక్కనే నిలబడన్నాను 30 సంవత్సరాల నుంచి. ఈ 30 సంవత్సరాల్లో 10 మందిని వచ్చి పోటీ చేసి పారిపోయారు.
గతంలో మీ కూడా తిరిగిన జనాలు ఎవరు అందరూ తెలుగుదేశంలోకి వెళ్ళిపోయారు, జనసేనలోకి వెళ్ళిపోయారు అని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు కదండి.
రైట్.
వాళ్ళు మళ్ళీ వస్తారంటారా?
అది దానికి కారణం ఏంటి చెప్పమంటారండి. ఎందుకంటే అండి, ఒక పక్కన ఉండి ఒక సామాజిక వర్గంలో ఒక పిల్లి బోసు, ఒక సామాజిక వర్గంలో తోట త్రిమూర్తులు, జీరో పార్టీ ఉంది కాబట్టి అండి నాకు సామాజిక వర్గం అయినా నా అభిమానులైనా పార్టీ టికెట్ లేదు, సామాజిక వర్గాలు లేవని ఇద్దరి మధ్యన నన్ను ఇబ్బంది పడ్డారు. అందుకే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ సామాజిక వర్గ నాయకులు బయటికి పోయారు, లేరు. అందుకే ఇప్పుడు మొత్తం అంత టోటల్ లేకుండా సార్, ఇంకా లేకుంటే లేరు. ఇతను హైదరాబాద్ ఉద్యోగం వచ్చాడు బోసు కొడుకు నిలబడిపోయి, ఇతను బెట్టింగ్ కోసం వచ్చాడు రామపురం నియోజకవర్గం, ఇతను తెలదు, అతను తెలదు, జనం అంతా మనైపోయినారు. శ్రీమతులు పోసి పోయారు నా ప్రత్యర్థులు. 30 సంవత్సరాలు పోరాట చేసాం దెబ్బ దెబ్బగా. చూసుకోండి, 2 సార్లు టీడీపీ, 5 సార్లు ఇండిపెండెంట్ మీద పోటీ, వాళ్ళిద్దరు పోయారు, నా ప్రత్యర్థులు మెంటపడిపోయారు.
మళ్ళీ అందరూ తిరిగి వస్తారా? మరి మీ విజయానికి కృషి చేస్తారంటారు?
మొత్తం అందరూ జనం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు సార్. అదే నేను ఉంటానో లేదా ఇప్పుడు ఉంటాను చెప్తున్నా సార్ మీ ద్వారా.
ప్రస్తుత రాజకీయాల్లో ఎక్కువ డబ్బు ప్రభావం ఎక్కువ ఉందండి. అది మీరు కొంచెం ఆర్థికంగా లేదని చెప్పేసారు.
డబ్బున్నోడికి డబ్బు కావాలి సార్, డబ్బులో డబ్బు కావాలి సార్. డబ్బున్నోడికి డబ్బు కావాలి, వాడి దగ్గర తీసుకుంటారు డబ్బు ఉందని అడుగుతారు. అదే డబ్బు లేదు ఆశపడరు. ఇప్పుడు అలా ఆశపడ్డారా? మీరే చూశారు, 10 గంటలకు బండి మనకి వచ్చారంటే నాకు డబ్బు నుండి డబ్బు కావాలి, డబ్బు నుండి ఉంటుంది. మీరు ఉన్నారు, నన్ను ఆశిస్తారా? మనుషులు ఏమన్నా కూడా బాధపడరు. అది ఉండుంటే నా కొడుకు మనుషులు కూడా ఇవ్వలేదురా సార్. నేను డబ్బులు నన్ను నాకు డబ్బులు అడుగుతారు, ఉండి అడుగుతారు.
రాజకీయం అంతా డబ్బు మీద నడుస్తుందండి. మన డబ్బు అడుగుతారు అనేది
డబ్బునుడు అది కాదు, డబ్బున్నోడు నడుస్తుంది సార్, డబ్బు ఉన్నవాడికి నడుస్తుంది, డబ్బులు అనుకుని నడుస్తుంది సార్.
ఏదేమైనా
ఏమండి మరో పిఠాపురం అవుతుంది. ఒక వరమ్మ 500 ఓట్లు కూడా ఉండవు, 50 ఏళ్ళు మెజార్టీలు గెలిచాడు ఇక్కడ పిఠాపురం, గుర్తుంచుకోండి. అదే సన్నివేశం రామచంద్రపురం. నేను కాకపోయినా సరే అండి, ఈ ఇండిపెండెంట్ స్థానంలో ఎవరు వచ్చినా సరే ప్రజలు ఓట్లు వేస్తారు ఇక్కడ.
రామచంద్రపురంలోనండి, రామచంద్రపురంలో
అవాంతరం సార్, నేను లేకపోయినా సరే రామనిజవరం సార్, నేనని కాదు సార్, నేను కాబట్టి నాకు వేస్తున్నారు.
అధికార పార్టీలు ఎవరు నెగ్గరంటారు.
నేను లేకపోయినా సరే ఎవరైనా ఇండిపెండెంట్ నెగ్గిస్తారు ఇక్కడ. ఈ పార్టీలు కదండి అనేది, పార్టీ క్యాండిడేట్ల మీద నమ్మకం లేదు ఎవరికైనా, పార్టీ క్యాండిడేట్ల మీద అభ్యర్థులు మోజు లేదు ఎవరికైనా. పార్టీలు నేను విమర్శించట్లే. క్యాండిడేట్ మైనస్ ఎక్కడ ఉద్యోగం వచ్చాడు హైదరాబాద్ నుంచి. నేను తండ్రి పేరు చెప్పినందుకు వీడు ఎక్కడ బెట్టింగ్ ఎందుకు వచ్చాడు అమలాపురం నుంచి. బెట్టింగ్ బ్యాచ్, బెట్టింగ్ మీద డబ్బు ఉంటుంది. నాకు డబ్బు ఎందుకు పెడతారు సార్? నేను ఎమ్మెల్యే చేశానా, ఒక పదవి చేశానా, ఏదైనా చిన్న ఏమైనా సంపాదించుకున్నానా? సంపాదన అడుగుతారు రోడ్డు డబ్బు. నేను ఒకసారి పదవి చేయలేదు, ఎందుకు ఆశిస్తారు నన్ను? ఒకసారి చేసింటే అడుగుతారు. ఇప్పుడు ఈ జనం డబ్బుంటే వచ్చారా? ఇవాళ మనిషిగా హీరో వెళ్ళెత్తుకుని ఎవరు రావట్లేదు. మీరు చూశారు, మీరు లేకుండా 500 మంది భోజనాలు పెట్టుకున్నారు వాళ్ళందరూ కలిసి. మీరు మనం చూశారు, నేను లేను ఇక్కడ. మీరు ఆలోచించండి. ఏమి లేకపోయినా జనం ఉన్నారంటే రామనిజం అన్ని వర్గాలు, అన్ని పార్టీలు మన ఇండిపెండెంట్ చేస్తున్నారు సార్. నేనుంటే నేను లేకపోతే మీరుంటే మీకు పరిస్థితి అలా వచ్చింది ఇక్కడ. ఇక్కడ ఆనవాయితీ ఇప్పుడు కారు కలిశారు. 2004, 94, 2004, 14 కంటే సంక్షోభం వచ్చింది, ఆగింది. 2024 ఇండిపెండెంట్. నేనుంటే నేను లేకపోతే తమనుండి తిరిగి చేస్తాను. ఇక్కడ పోటీ అభ్యర్థి మీద నమ్మకాలు పోని 30 సంవత్సరాలు చేసాం, తీముద్ర పోడు మండిపేట వదిలేసి 40 సంవత్సరాలు చేసాం, బోసు వదిలేసి పోయాడు మండపేట. చిక్కలు అందరూ వచ్చి పోయాడు, ఎంఈ రామారావు పోయాడు, కుడుము సూర్యనారాయణరావు పోయాడు, పంపల అర్జునరావు పోయాడు, సెల్వ నేనిబాబు వచ్చి పోయాడు, రెడ్డి సుబ్రహ్మణ్యం వచ్చి వచ్చాడు పోయాడు. చూసుకోండి సార్, ఎంతమంది పోయారు. జనసేన అన్నాడు పోయారు, ఎవరు అన్నారు, చిక్కలు అన్నారు వచ్చి పోయాడు. ఇది ఉంటే ఉందో లేదా పోతాం, ఉన్నా లేకపోయినా ఇండిపెండెంట్గా పోటీ చేసి నేను పోటీ ప్రత్యర్థిని మీకు అని ఉంటున్నాను సార్. 30 సంవత్సరాల నుంచి డబ్బు ఉన్నా లేకపోయినా అని అదే అడుగుతాను జనాలు. ఇప్పుడు వచ్చాడు అక్కడ అమరావతి అడుగుపోతాడు, ఉద్యోగం చేసి వచ్చాడు కాక హైదరాబాద్ నుంచి ఓడిపోతే పోతాడు, వాళ్ళు బాబు సిటీకి వెళ్ళిపోతాడు, అంతే కదండి. అని సార్ అది ప్రజలు మన వైపు ఉన్నారు. నేను లేకపోతే ఎవడు మీలటం పెట్టి నేను వెళ్తాను ఇక్కడ. నేను గొప్ప అంటాను సార్. అందుకే నాకు అవకాశం చెప్తున్నారు, ఉన్నాడు పాపం అని. ఒక నా దగ్గర ఓపిక లేదు, డబ్బులు లేదు లేదనుకోండి, మీరటం చెప్పి నేను చెప్తాను. పార్టీలు మైనస్ కదండి, క్యాండిడేట్ మైనస్. ప్రతి ఒక్కరు చెప్పాలి క్యాండిడేట్ మైనస్ అని. మీ మనసులో కూడా తెలుసు, నేను చెప్పకూడదు కాబట్టి చెప్పను.
ఏదేమైనా మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసి రామచంద్రపురం విజయం సాధిస్తూ ఉంటారు.
ఓకే సార్, ఇదే అంటే ఈ లోపల ఎవరైనా క్యాండిడేట్ మైనస్ అని పిలిచినా టికెట్ తీసుకుంటాను సార్. ఏ పార్టీ పిలిచినా నాకు సిద్ధంగా ఉన్నాను, పిల్లపన్నా రెడీగా ఉన్నాను పోటీ.
సరే.